హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండలతో అల్లాడిపోతున్న ఏపీకి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తీపి కబురు వినిపించింది. ఈ నెల 12వ తేదీ నుంచి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ప్రత్యేకించి దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు పడవచ్చని చెప్తున్నారు. నైరుతి ఋతుపవనాలు కేరళ తీరాన్ని తాకిన సమయంలో రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదైన విషయం తెలిసిందే. ఉత్తరాంధ్ర నుంచి దక్షిణ కోస్తా తీర ప్రాంత జిల్లాలైనటువంటి రాయలసీమ వరకు కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే వర్షాలు పడ్డాయి. ఎండ తీవ్రత నుంచి అప్పట్లో కొంచెం ఉపశమనం లభించింది. అయితే తర్వాత మళ్ళీ ఋతుపవనాలు బ్రేక్ తీసుకునేటప్పటికీ వాటి కదలికలు మందగించాయి. ఫలితంగా ఉష్ణోగ్రత మళ్ళీ మొదటికొచ్చింది. 40 డిగ్రీలు పైగా ఎండ తీవ్రత కనిపించింది. వేడిగాలులతో ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరికి గురయ్యారు. ఇప్పుడు మళ్ళీ వాతావరణ శాఖ అయితే కనుక శుభవార్త చెబుతోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే వెల్లడించారు. గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపారు. ఇక ప్రకాశం జిల్లా, నెల్లూరు, నంద్యాల, కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తితో పాటు కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, రాయచోటి, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, మిగిలిన ప్రాంతాల్లోని అంటే మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడవచ్చు అని చెప్తున్నారు. ఇక అదే సమయంలో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున ప్రజలు హోర్డింగుల వద్ద కానీ, చెట్ల కింద కానీ, అలాగే శిథిలావస్థలో ఉన్నటువంటి గోడలు, భవనాలు వంటి ప్రదేశాల వద్ద నిల్చోవద్దని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఈ ఉరుములతో కూడినటువంటి పిడుగులు పడే సమయంలో బహిరంగ ప్రదేశాలు, చెట్ల కింద తలదాచుకోవద్దని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే సమయంలో అరేబియా సముద్రంలో కూడా తుఫాన్ తరహా వాతావరణ పరిస్థితులు నెలకొనడమే కారణం అని అయితే చెప్తున్నారు. అరేబియా సముద్రం తూర్పు మధ్య, పశ్చిమ మధ్య ప్రాంతంలో ఈ తరహా వాతావరణం ఏర్పడిందని, ఈ తుఫాన్ మున్ముందు మరింత బలపడడానికి అవకాశం ఉందని స్పష్టం చేశారు.